మునిపల్లి అనే చిన్న గ్రామం. శివాలయం వెనుక పొలిమేరల్లో పాత మర్రి చెట్టు నీడలో ఒక పాడుబడిన మేడ ఉంది. ఆ ఇంటి తలుపులు ఎప్పుడూ వాటంతట అవే కొట్టుకుంటూ రాత్రివేళల్లో చిన్నారి ఏడుపు వినిపిస్తూ ఉంటుంది. గ్రామ పెద్దలు చెప్పేవారు, ఆ ఇంట్లో ఒక తాంత్రికుడు భయంకరమైన ఆత్మను బంధించి అదే ఇంట్లో ఉంచాడని. కొందరు అయితే అది అసత్యమని నమ్మేవారు. కాని ఆ బంధం పూర్తిగా మూసుకుపోలేదు. అందుకే ప్రతి పౌర్ణమి రాత్రి ఆత్మ స్వేచ్ఛ కోసం అరుస్తుంది. ఒకసారి గ్రామంలోని ఐదుగురు యువకులు రాజు, గెరి, సురేష్, మధు, రాము పౌర్ణమి రోజు వారు ఆ ఇంట్లోకి వెళ్లాలని నిర్ణయించారు. మనం ఆ ఇంట్లోకి వెళ్ళి ఒక రాత్రి గడపగలిగితే ఎవ్వరూ మమ్మల్ని ఇకనుంచి భయపెట్టలేరు అని చెప్పి దీపాలు పట్టుకుని ఆ పాడుబడిన ఇంటిలోపల అడుగుపెట్టారు. మొదట నవ్వుతూ సరదాగా వెళ్ళిన వారికి లోపలికి అడుగుపెట్టగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. దీపాల జ్యోతి వణికింది. గోడలపై రక్తంతో రాసిన అక్షరాలు మెరుస్తున్నాయి. అప్పుడే ఏదో చేతులతో తలుపు కొడుతున్న శబ్దం మూడుసార్లు వినిపించింది. ఎవరు అని రాజు గట్టిగా అరిచాడు. అప్పుడు ఒక చిన్న పాప స్వరం వినిపించింది.
నాన్న, నన్ను తీసుకెళ్ళిపో.
వాళ్లు భయపడుతూ ఆ శబ్దం వెంబడించి లోపలికి నడిచారు. అక్కడ ఒక మూసిన తలుపు, దానిమీద నిమ్మకాయలు, కర్రలతో కట్టిన యంత్రం. దాన్ని తాకగానే తలుపు తానే తెరుచుకుంది.
కొన్ని ఏళ్ల క్రితం ఒక ప్రసిద్ధ పండితుడు వేదాల శక్తితో ఒక మాంత్రిక వలయాన్ని సిద్ధం చేశాడు. ఆ వలయాన్ని సిద్ధం చేసిన కారణం ఏళ్ల తరబడి ఆ ఇంట్లో నివసించే వారిని పట్టిపీడిస్తున్న కాలరాత్రి అనే చీకటి శక్తిని బంధించడం. అతని మంత్రం చదవడం మొదలైన క్షణంలోనే వాతావరణం మారిపోయింది. పగటి వేళే చీకటి కమ్ముకుంది. ఆ చీకటి శక్తి పండితుడు సిద్ధం చేసిన వలయంలో చిక్కుకుంది. కాని ఆ వలయం కొన్ని క్షణాలు మాత్రమే కాలరాత్రిని ఆపగలిగింది. పండితుడికి ఒక పెద్ద సమస్య ఎదురైంది. తాను అనుకున్నదానికన్నా ఆ కాలరాత్రి శక్తి విపరీతంగా ఉంది. ప్రకృతి కూడా ఆ శక్తికి సహకరిస్తున్నట్టు అనిపించేలా ఉంది. చివరికి పండితుడు తన తండ్రి చెప్పిన గరగమ్మ తల్లి మంత్రాలతో ఆ చీకటి శక్తిని ఒక మంత్రబద్ధమైన బొమ్మలో బంధించాడు. ఈ బంధనం తాత్కాలికమే. ఆ శక్తిని కొంతకాలం మాత్రమే బంధిస్తుంది. అప్పటినుంచి ఆ ఇంట్లోకి ఎవరూ వెళ్ళకూడదని ఒక నిబంధన ఉంది.
లోపల గది మధ్యలో ఒక చిన్నపిల్లలాంటి నల్లని ఆకారం ఉంది. దాని కళ్ళు ఎర్రగా మెరిశాయి. చుట్టూ గిన్నెల్లో రక్తం, తలలేని నల్లకోడి ఎముకలు, మానవ కపాలాలు ఉన్నాయి. ఆకస్మికంగా నల్లని ఆకారం నోరు కదిలింది. ఎవరు నా గదిలో అడుగు పెట్టింది? ఒక్కసారిగా ఆ ఇంటి తలుపు మూసుకుపోయింది. సరిపోయేంత మంత్రశక్తి లేకపోవడం వల్ల ఆ పండితుడు బంధనం పాక్షికంగా మాత్రమే ఉంది. ఆ రాత్రి ఐదుగురి రక్తం వాసనతో కాలరాత్రి ఆత్మ మేలుకుంది. ఏదో కనిపించని చెయ్యి సురేష్ గొంతును బిగించింది. రాము వెనుక నుండి ఒక నల్లని నీడ అతన్ని లాగేసుకుంది. మధు కాళ్లకి చుట్టూ రక్తం ప్రవహించింది. రాజు కళ్ల ముందు వారందరూ ఒక్కొక్కరుగా పడిపోతూ ఉండగా అతను గట్టిగా అరిచాడు. రాజు భయంతో ఆ గది నుండి బయటకు పరుగెట్టాడు. ఆ ఇంటి పాడైన గోడల్లో ఒక రహస్యమైన చీలిక ఉంది. ఆ చీలిక వెనక దాచిపెట్టిన ఒక బలమైన రాతిపలకను రాజు కనుగొన్నాడు. దానిపై రక్తంతో రాసినట్టు కనిపించే అక్షరాలు చెరిగిపోయినా చివరి వాక్యమాత్రం స్పష్టంగా ఉంది. కాలరాత్రి శక్తిని బంధించేది ఒక్కటే, గ్రామదేవత గరగమ్మ తల్లి మంత్రం.
కొన్ని ఏళ్ల క్రితం రాయవరం అనే గ్రామం చీకటి శక్తులు, రాక్షసులతో అల్లాడిపోయేది. అలాంటి పరిస్థితుల్లో యోగిని గంగమ్మ తన తపస్సుతో వనంలో తలపట్టి గ్రామాన్ని రక్షించింది. ఆమె గ్రామానికి గరగమ్మ అనే నామంతో గ్రామదేవతగా వెలిసింది. ఆ తల్లి స్వరం నుంచి పలికిన మంత్రాలు అక్కడి ప్రజలు రహస్యంగా వారి గ్రామానికే అంకితం చేశారు. ఆ తల్లి స్వరం నుండి వచ్చిన మంత్రం పనిచేయాలంటే ఆ తల్లి ఆశీర్వాదం పొందినవారు మాత్రమే జపించాలి.
రాజు ఆ రాతిపలకను తీసుకుని కాలరాత్రి ముందుకు వెళ్లాడు. అతను ఆ రాతిపలకలోని మంత్రాలు జపిస్తున్నాడు. ఆ మంత్రాలకు కాలరాత్రి నిప్పులు చిమ్ముతుంది. చివరికి ఆ మంత్రాలు పనిచేయలేదు. రాజు ఏం జరుగుతోందో గ్రహించేలోపే ఆ కాలరాత్రి శక్తి నేరుగా అతని శరీరంలోకి ప్రవేశించింది. అతని కళ్ళు ఒక్కసారిగా రక్తం చిందించినట్టు ఎర్రగా మారాయి. శరీరం గట్టిగా వణికింది. రాజు మిగిలినవారిలో ఒక్కడే బతికాడు. గ్రామానికి తిరిగొచ్చినా అతని కళ్లలో అప్పటినుంచి ఎర్రటి జ్వాలలు మెరుస్తూనే ఉన్నాయి. ఎవ్వరూ అతని దగ్గరకు వెళ్లడానికి ధైర్యం చెయ్యడం లేదు. ప్రతి పౌర్ణమి రాత్రి ఆ గ్రామంలో ఎవరో ఒకరు అదృశ్యమవుతున్నారు. గ్రామ పెద్దలు చెబుతుంటారు, కాలరాత్రి దెయ్యం ఇప్పుడు రాజు శరీరంలో ఉంది. కాని అది పూర్తిగా ఆగలేదు. కాలరాత్రి రక్తం కోసం ప్రతి నెలా బయలుదేరుతుంది.
ఒకరోజు గ్రామంలోని ఒక చిన్నారి ఆ ఇంటి దగ్గర ఆడుకుంటూ కనిపించకుండా పోయింది. గ్రామం మొత్తం గందరగోళంలో పడింది. వెతికితే ఆ పాడుబడిన ఇంటిగదిలో చిన్నారి చెప్పులు మాత్రమే కనిపించాయి. అప్పటినుంచి ఆ ఇల్లు ఎప్పటికీ మూసివేయబడింది. కాని ప్రతి పౌర్ణమి రాత్రి ఆ ఇంటి లోపల నుంచి చిన్నారి ఏడుపు వినిపిస్తూనే ఉంది. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. త్వరలో రాబోయే అడుగుల చప్పుడు స్టోరీలో కలుద్దాం. ధన్యవాదములు.